Welcome to Vish Knowledge Hub. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూములకు సంబంధించిన ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ అనేది పది లక్షల లోపు ఉంటే స్టాంపు డ్యూటీ వంద రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పది లక్షల పైన ఉంటే వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది అనే సమాచారాన్ని అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అందులో చూ ఆంధ్రప్రదేశ్లో మొత్తం పట్టాలన్నీ కూడా మృతుల పైన మూడు పాయింట్ తొంభై ఒక లక్షల మృతుల పేర్ల మీద ఉన్నాయి. రాష్ట్రం మొత్తం పట్టాదారుల్లో నాలుగు పాయింట్ యాభై ఏడు శాతం ఇవే కేసులు జరుగుతున్నాయి. అండ్ రిజిస్ట్రేషన్ రుసుము భరించలేక చిన్న సన్నకారు రైతులు వంద రూపాయల స్టాంపు పేపర్ పత్రంపైనే ఒప్పందాలు పరిమితమై ఉన్నాయి. కాబట్టి దీంతో భూముల మోటేషన్ కావడం లేదు, పట్టాదారి పాసు పుస్తకాలు రావడం లేదు, తరచూ సివిల్ వివాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నిటికీ కారణం
పాస్బుక్ లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి చిన్న సన్నకారు రైతుల కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ఉపయోగించుకుంటాడని ఆశిస్తున్నాను.